మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మనం తిరుగుతూ ఉంటాం. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, మనం ఎదుర్కొనే సమస్యల నుంచి బయటపడడానికి, వాటి నుంచి తప్పించుకోవడానికి ఒక సులువైన మార్గాన్ని దేవుడు మనకు సమీపంలోనే ఉంచుతాడు అనేది వాస్తవం. దాన్ని మనం చూడగలగాలి. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ తన కుమారుణ్ణి తీసుకొని అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మరి వారు తెచ్చుకున్న నీరు అయిపోతుంది. నీరు లేని కారణం చేత, తను కలిగి ఉన్న శ్రమల చేత అలసిపోయి, సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి, ఇక నేను చనిపోతాను, నా బిడ్డ కూడా చనిపోతాడు అనుకున్న పరిస్థితుల్లో ఆమె మొర్రని, ఆమె కష్టాన్ని చూచిన దేవుడు ఆమె దగ్గరికి దిగివచ్చాడు. దిగివచ్చి ఆమె కళ్ళను తెరిచాడు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆదికాండం 21వ అధ్యాయం 19వ వచనం. మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఇక్కడ ఆమె నీళ్ల అవసరతతో ఉంది. విచిత్రమైన సంగతి ఏంటంటే, నీళ్లు వారికి సమీపంలోనే ఉన్నాయి కానీ ఆమె చూడలేకపోయింది. దేవుడు ఎప్పుడైతే ఆమె కళ్ళు తెరిచాడో ఆ నీటి ఊటను ఆమె చూచింది, ఆమె త్రాగింది, తన కుమారునికి తాగిచ్చింది. వాళ్ళు బ్రతికినట్లుగా లేఖనంలో మనం చూస్తా ఉన్నాం. ఇలాగనే మనం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో కూడా ఆందోళన చెందకుండా దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు వాటి నుంచి తప్పించుకోవడానికి, బయటపడడానికి ఒక శ్రేష్టమైన సులువైన మార్గాన్ని దేవుడు మనకు సమీపంలోనే ఉంచుతాడు ప్రియులారా. దాన్ని మనం చూడాలి అంటే దేవుడు మన కళ్ళు వెలిగించాలి అట. అంటే అవిశ్వాసంతో మన కళ్ళు మూసుకుపోయిన పరిస్థితి, ఈ పరిస్థితి నుంచి నేను బయటపడను, ఈ అప్పుల భారం ఇంతే, ఈ రోగం ఇంతే, ఈ మాట వినని పిల్లలు, మాట వినని భర్త, ఇలాంటి పరిస్థితులు ఇక మారవు అని అవిశ్వాసంతో మనం కళ్ళు మూసుకుంటే దేవుని యొద్ద నుంచి ఏ కార్యాన్ని మనం పొందుకోలేం. ఈ మాటలు వింటున్న నీతో దేవుణ్ణి బట్టి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ సమస్యలో ఉన్నప్పటికీ కూడా దేవుని పాదాలు పట్టుకో. నీ సమస్య నుంచి బయటపడడానికి దేవుడు ఒక చక్కని మార్గాన్ని నీకు చూపించబోతున్నాడు. అది ఎక్కడి నుంచో తెచ్చి కాదు, నీ ప్రక్కనే ఇదిగో ఇక్కడే ఉంది కదా పరిష్కారం అన్నట్లుగా దేవుడు ఒక అద్భుతాన్ని నీ కొరకు చేయబోతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా దేవుడు చూపించే ఆ మార్గంలో ప్రయాణం చేసి మీ సమస్య నుంచి బయటపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. సెలవు.